దౌతాబాద్ మండలంలో సీఎం రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టడంతో ఎస్ఐ గారు కక్షపూర్వతంగా బీఆర్ఎస్ పార్టీ మీద పదిహేను మంది మీద అక్రమంగా కేసు చేయడం జరిగింది దయచేసి దౌతాబాద్ ఎస్ఐ గారికి ఒక్కటే విన్నపిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ముప్పై మూడు గ్రామ పంచాయతీ నుంచి పార్టీ ప్రెసిడెంట్లము ఎంపీటీసీలు సర్పంచ్లు జెడ్పీటీసీ వైస్ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు పోలీస్ స్టేషన్లో మళ్ళా మొన్న కేసీఆర్ గారు అదేవిధంగా కేటీఆర్ గారు గారి మీద హరీష్ రావు గారి మీద జగదీష్ రెడ్డి గారి మీద మాజీ ఎమ్మెల్యే పట్టణం నరేందర్ రెడ్డి గారి మీద ఈడ ఓ కాంగ్రెస్ నాయకులు డిస్టి బొమ్మ అంటి పెట్టడం జరిగింది మేము ఏదైతే సీఎం గారు డిస్టి బొమ్మ అంటి పెట్టిన తర్వాత మా పదిహేను మంది మీద బిఎస్ బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టడం జరిగింది అదేవిధంగా ఓల్గూడ మా బిఆర్ఎస్ పార్టీ నాయకులు డిస్టి బొమ్మ అంటి వారి వారిపైన కూడా ఎస్ఐ గారు కేసు చేయాలని మనవి చేస్తున్నాం కేసీ జయపక్షంలో పక్షంలో మేము పెద్ద ఎత్తున మళ్ళా డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ లేదంటే ఐజీ గారి గిటా మేము కేసు పెట్టాలని పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నుంచి తరలి వెళ్ళి కేసు పెట్టే విధంగా ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ నిజంగా ఈరోజు చట్టం ఎవరికి చుట్టం కాదన్నాడు ఎస్ఐ గారు చట్టం ముందు అందరు సమానలు అన్నప్పుడు మేము డిస్టి బొమ్మ అంటిన తర్వాత మా పిఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టాడు మరి వారిపైన కేసు పెట్టాలని ఇప్పుడు పిటిషన్ దల్తాబాద్ మండల పిఎస్ లో పిటిషన్ ఇవ్వడం జరిగింది వారిపైన వెంటనే మా ఏదైతే టీఆర్ఎస్ నాయకుల మీద డిస్టి బొమ్మ అంటిబెట్టిందో కాలతోన విట జరిగింది అంతా కాంగ్రెస్ నాయకులపై వెంటనే కేసు పెట్టాలని పిఆర్ఎస్ పార్టీ పార్టీ తరపు నుంచి మేము హెచ్చరిస్తున్నాం జై తెలంగాణ జై కే